మోడీ ఎప్పుడన్నా రాహుల్ గాంధీని డైరెక్ట్గా విమర్శించడం చూసారా?
హుహు. లేదు. హ్మ్.
కాంగ్రెస్ గురించి డైరెక్ట్గా తిట్టడం చూసారా? రోజు మాట్లాడడం చూసారా?
హ్మ్.
గత పదకొండేళ్లలో ఓన్లీ బహిరంగ సభలప్పుడు, ఎలక్షన్స్ అప్పుడు, అది కూడా మోడీని వీళ్ళు తిడతన్నప్పుడు దానికి కౌంటర్గా ఒక ఐదు నిమిషాలు మాట్లాడి వదిలేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఐదు నిమిషాలే మాట్లాడతాడు, మిగతాదంతా ఏం చెప్పుకుంటాడు?
హ్మ్. హ్మ్.
నేను దేశాన్ని అభివృద్ధి చేశా, ఆర్థికంగా ఎట్లా తెచ్చా, డెవలప్మెంట్ ఎట్లా తెచ్చా, ఈ చెప్పుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, మోడీ బీజేపీ ఎక్కడైనా సరే కాంగ్రెస్ని విమర్శించేది అది తక్కువ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడైనా కామెంట్ చేసినప్పుడు స్పందిస్తారు అంతే.
హ్మ్. అవును.
రోజు నిద్ర లేచిన దగ్గర నుండి కాంగ్రెస్ ఈ దేశాన్ని నాశనం చేస్తుంటే నేను కాపాడా, కాంగ్రెస్ ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం చేస్తే పదకొండులో పెడితే నేను నాలుగో స్థానంలోకి తెచ్చా, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి సందర్భంలో పన్నెండు లక్షల కోట్లు అయితే నేను ఇన్ని లక్షల కోట్లు తెచ్చా, యాభై లక్షల కోట్లు అనలా మోడీ.
హ్మ్. హ్మ్. అవును.
అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం, దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం, దేశం అభివృద్ధి చెందుతోంది, పాజిటివ్ పాయింటే తీసుకొస్తాడు అతను. కాంగ్రెస్ని ఎలక్షన్స్ అప్పుడు విమర్శిస్తాడు, లేదా కాంగ్రెస్ వాళ్ళు బాగా రాహుల్ గాంధీ ఎన్ని తిడతాడు మోడీని, రాహుల్ నిరంతరం మోడీ జపం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ మోడీ రాహుల్ గాంధీ పేరెత్తి మాట్లాడేది ఎప్పుడు?
హ్మ్. అవును.
అది స్ట్రాటజీ.
హ్మ్. అవును.
Just avoid him, just avoid.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళెవ్వరూ మాట్లాడలేదు అనుకోండి jagan గురించి, jagan ఏం చెప్పుకోవాలి నాకు తెలియక అడుగుతా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రోజు వీళ్ళందరూ ప్రెస్